ఆయన వచ్చుచున్నాడు. ఆయన ఇక్కడున్నాడు, చూడండి.
క్రీస్తు, క్రీస్తు, నా కూతుర్ని రక్షించమని కోరుకుంటున్నాను. అయ్యా, కనికరించండి. ఆమె పన్నెండు సంవత్సరాల వయసు మాత్రమే. ఆమె చనిపోయిచున్నది. దయచేసి దయచేసి నా వెంట రండి.
ఒకవేళ నేను ఆయన వస్త్రములని ముట్టుకున్నచో నేను స్వస్థపడగలను.
జైరస్, నన్ను క్షమించు.
ఆయనను ఒంటరిగా వదులుము జైరస్.
క్రీస్తు!
నీ కూతురు మరణించెను. ఇంకా బోధకుని శ్రమ పెట్టవద్దు.
భయపడవద్దు, నమ్ముడి, ఆమె బాగవును. నన్ను ఎవరు ముట్టుకొంటిరి? నన్ను ఎవరో ముట్టుకొంటిరి. నాకు తెలుసు, నాలో నుంచి ఒక శక్తి వెడలింది.
అది నేను నిన్ను ముట్టుకుంటిని. నేను పన్నెండేళ్లుగా రక్తస్రావంతో బాధపడుతున్నాను. నాకున్నదంతా వైద్యులకి ఖర్చు చేశాను, ఫలితం శూన్యం. ఎప్పుడైతే నేను నీ వస్త్రమును ముట్టుకొంటినో నాకు నయమైంది.
బిడ్డ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. శాంతంగా పొమ్ము.
ధన్యవాదములు.
కూతురిగా సంబోధించినా?
అవును, మన శాసనాల ప్రకారము పన్నెండేళ్లు అశుద్ధురాలుగా ఉండుట.
ఆయన ఆమె సిగ్గును చూసి ఆమె గౌరవాన్ని నిలిపెను.
నాకు తెలియదు ఈ స్వస్థత ఎలా వచ్చెనో, క్రీస్తు శక్తి వలన లేక ఆయన దయ వలనో.